నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలో విషాద ఘటన చోటు చేసుకుంది భర్త కల్లెదుటే భార్య మృతి చెందింది దగదత్తి మండలం ప్యాడ్సన్ పేటకు చెందిన సుబ్రహ్మణ్యం తన భార్య రమణమ్మతో కలిసి కోవూరులోని కుమార్తె ఇంటికి వెళ్లారు బైక్ పై తిరిగి ఇంటికి బయలుదేరారు నార్త్ టపాతోపు టర్నింగ్ వద్ద గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది ఇద్దరు కింద పడిపోయారు వెనకే వస్తున్న మరో వాహనం రమణమ్మపై వెళ్లడంతో ఆమె చనిపోయింది

ちょっと見るんでしょ మరాఠీ పల్లెని మరాఠీ నగర్ అనే ఒక విలేజ్ నుంచి అనే అనే గ్రామానికి చెందిన నల్లబూతుల రమణమ్మ వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన సుబ్రహ్మణ్యం ఇద్దరు కలిసి ఒవ్వు వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటప్పుడు సుమారుగా టపాటోపా సెంటర్కి వచ్చేటప్పుడు మళ్ళీ ఏదో రాజుపాలెం ఇంటికెళ్ళే ఇంట్లో వస్తువులు తీసుకెళ్తాం తీసుకెళ్దామని మళ్ళీ రైట్ సైడ్ టర్న్ చేసేటప్పుడు ఒక వెహికల్ సుమారు ఏదో వెనక నుంచి వెహికల్ అదులటం వల్ల బండి కింద పడి వెంటనే ముందున్న ఇద్దరు వెనక భార్య ముందు భారత నడుపుతున్నారు టీవీ ఎక్సెల్ బండి వాళ్ళ కింద పడిపోయినారు ఆ పడిన టైంలో వెనక నుంచి ఏదో ఒక వెహికల్ వచ్చేసి ఆ ఏదైతే మధ్యలో పడిందో రమణమ్మని మధ్యలో నుంచి తొక్కించుకొని పోవడం వల్ల కరెక్ట్గా ఆ యొక్క మా పట్ట మీద వెళ్ళింది కాబట్టి బాడి ముచ్చు కూడా అయింది అతనికి కూడా దెబ్బలేమీ లేవు కానీ ఇంక అదృటం వలన ఇవాళ ఇంకా స్వరంలోనే ఉన్నాడు వెంటనే మనకి అందరికాల చెప్పడం వలన మనం నేను నేనే నా చెప్పి వచ్చేసి వెంటనే అతన్ని ఆటోలో అపోలో హాస్పిటల్కి పంపించాను బాడీని ఇక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ పంపించేసి వాళ్ళ కొడుకులు కూడా వచ్చారు ఒక దగ్గర చిన్న పురుగ దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేసేసి వెహికల్ను కూడా మ్యాక్సిమం ఐవేమేలు సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి అన్ని సీసీ కెమెరాలు కూడా చూసి పంలోనే ఆ యొక్క లారీని కూడా ట్రేస్ చేస్తాము తెలియజేస్తాము